Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. వీడియో స్టార్టింగ్లోనే డిస్క్లైమర్తో స్టార్ట్ చేస్తానండి, ఎందుకంటే ఈ వీడియోలో చూపించే ఏ వెంచర్కి కానీ నేను కొనుక్కోమనో లేదా కొనుక్కోవద్దనో నేను ఏ విధంగా చెప్పట్లేదండి. జస్ట్ మీకు ఒక ఐడియా ఫామ్ చేసుకోవడానికి హెల్ప్ అవుట్ అవుద్దని మాత్రమే షేర్ చేస్తున్నాను. మనందరికీ తెలుసు సిటీ ఎంత వాస్ట్గా గ్రో అవుకుంటూ వెళ్తుంది, ఎంత స్పీడ్గా డెవలప్ అవుతుంది, ఇవన్నీ మనకు తెలుసు. సో మన సిటీలో మన ప్రైజెస్ ఎలా ఉన్నాయి ఏంటి ఇవన్నీ మనం ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉంటే బెటర్. మనం కొనేసుకోకపోయినా అట్లీస్ట్ మనకు ఒక ఐడియా అన్నా ఉండాలి కదా. సో ఆ ఉద్దేశంతోనే మేము అప్పుడప్పుడు టైం దొరికినప్పుడు అలాగా ఎలాంటి ఏరియాలో ఎలా ప్రైస్ ఉంది, ఎలా ఉంది, ఏంటి అన్నవి తిరిగి చూస్తూ ఉంటాం అనమాట. లాస్ట్ టైం అలాగే తెల్లాపూర్ వెళ్ళి అక్కడ కొన్ని వెంచర్స్ అవి చూసి ఆ వీడియో కూడా మీతో షేర్ చేశాను. మనం కొనేసుకోకపోయినా అట్లీస్ట్ ఐడియా ఉండాలి, మనం ఉండే సిటీలో ఎలా పెరుగుతున్నాయి ఏంటి అన్నవి మనకి ఐడియా ఉండాలి. సో అందుకని మేము ఈరోజు ఇంకొక కొత్త ప్లేస్కి వెళ్తున్నాం, which is the very famous Kokapet. ఇంతవరకు ఎప్పుడు విజిట్ చేయలేదు, సరే అక్కడ వెంచర్స్ ఎలా ఉన్నాయో చూద్దాము అని చెప్పి మేమైతే kokapet వచ్చాము. సో అక్కడ కూడా మేము ఫ్యూ వెంచర్స్ చూసాము, వాటి గురించి మొత్తం ప్రైజింగ్ ఎలా ఉంది ఎవ్రీథింగ్ అంతా కూడా ఇవాళ వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే మేము వచ్చాము సైబర్ సిటీ వెస్ట్ బ్రూక్ అండి, దీని పేరు వెస్ట్ బ్రూక్ అపార్ట్మెంట్స్ అనమాట. ఇది కూడా హై రైజ్ బిల్డింగే. సో అక్కడికి వచ్చి వాళ్ళ ప్రైజింగ్ ఎలా ఉంది ఏంటి ఇవన్నీ తెలుసుకున్నాము. బొక్క ముక్కలో చెప్పాలంటే మన సినిమాలో చెప్తారు చూడండి, kokapet రిచ్చో రిచ్ అని, అలాగా ఉన్నాయి ప్రైజులు కూడా. అక్కడ తెల్లాపూర్లో ప్రైజులు చూసి నేను ఆశ్చర్యపోయాను, ఓ ఇంత ప్రైజ్ ఉన్నాయా ఇక్కడ అని చెప్పి. kokapet అంతకు మించి అనమాట. సో మీకు కూడా ఒకసారి అంటే అందరూ వెళ్ళి అన్నీ చూడాలని లేదు కదా, సో నేను వెళ్ళినప్పుడు చూసి అట్లీస్ట్ మీకు ఐడియా కోసం హెల్ప్ అవుట్ అవుతాయి అని చెప్పి నేను షేర్ చేస్తున్నానండి. ఒక హోల్ డే మేము తిరిగి చూసి వచ్చిన వెంచర్స్ అనమాట ఇవి. సో ఫస్ట్ అయితే వెస్ట్ బ్రూక్ చూసాం కాబట్టి దాని డీటెయిల్సే ముందు మీకు ఇచ్చేస్తానండి. ఇది మనకి ఓఆర్ఆర్కి చాలా దగ్గరగా ఉందన్నమాట. ఆబ్వియస్లీ ఇట్లాంటి high rise apartments with all amenities అంటే ఎవ్రీథింగ్ you name it అన్ని ఎమ్యూనిటీస్ ఉంటాయి అందులో. ఈ ప్రాజెక్ట్లో ఏంటంటే మనకి 3 టవర్స్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదొకటి ఇదొకటి అండ్ ఇదొకటి. This is the ORR అనమాట, జస్ట్ ఓఆర్ఆర్కి పక్కనే వస్తుంది. సో దీంట్లో మనకి 2 అండ్ 3 BHKs ఉన్నాయి. దాంట్లో ఇదిగోండి ఇట్లాగ west facing, east facing and ఇవి స్క్వేర్ ఫీట్ ఏరియాస్ అనమాట. సో ఇవన్నీ యూనిట్స్ ఎలా ఉంటాయి వాటిలో అన్నదానికనమాట. అండ్ ఇందులో ఏంటంటే మనకి G+35 floors ఉన్నాయండి. మొత్తం 1102 యూనిట్స్ అనమాట ఇవి. అన్ని 2 BHK, 3 BHK and 3+1 BHKవి.
Coming to the price details, దీనికి SFT per price అయితే 9,199 రూపీస్ ఉందండి. అంటే ఆల్మోస్ట్ 9,200 అనమాట పర్ SFT. మనకి ఇంకా తెలుసు కదా, కార్ పార్కింగ్ ఛార్జెస్ కానీ ఇవన్నీ ఎక్స్ట్రా ఉంటాయి, అమ్యూనిటీస్ కానీ ఇవన్నీ. అండ్ అలాగే పైకి వెళ్ళే కొద్దీ ప్రైస్ పెరుగుతూ ఉంటుంది కదా. సో 6th floor తర్వాత మనకి ప్రతి స్క్వేర్ ఫీట్కి 20 రూపాయలు పెరుగుకుంటూ వెళ్తుంది అనమాట. అండ్ డాక్యుమెంటేషన్ ఫీజు ఇవన్నీ. అండ్ మొత్తం ఒకేసారి పే చేయక్కర్లే, this is under construction ఇప్పుడు. సో కన్స్ట్రక్షన్ అవుతుంది కాబట్టి మనం ఇలాగ ఏ ఫ్లోర్ వరకు అయితే మనకు అవుతుందో అక్కడ వరకు మనము చేసుకుంటూ వెళ్ళాలి. ముందైతే కొంచెం అడ్వాన్స్ బుకింగ్ ఇవన్నీ చేసుకొని నెక్స్ట్ మనకి ఎలా కన్స్ట్రక్షన్ అవుతుందో దాని ప్రకారం మనం మిగతాదంతా పే చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. జనరల్గా ఇట్లాంటి వాటిల్లో మనకి మెయింటెనెన్స్లు నార్మల్ కామన్ అపార్ట్మెంట్స్లో ఉన్నట్టు ఉండకుండా పర్ SFTని బట్టి మెయింటెనెన్స్ ఉంటుందండి. ఇక్కడ చూసినట్లయితే మీరు కార్పస్ ఫండ్ అయితే ఫస్ట్ పే చేయాలి, పర్ SFT 50 rupees pay చేయాల్సి ఉంటుందన్నమాట. మనం ఎంత SFT ఇల్లు తీసుకుంటే అన్ని 50 రూపీస్లు. అండ్ అలాగే మెయింటెనెన్స్ ఫీ అయితే మనకి పర్ SFT 96 rupees ఉంటుందండి. అది కూడా 2 years వరకు ఇలాగే ఉంటుందన్నమాట. దాన్ని బట్టి మన మంత్లీ మెయింటెనెన్స్ అనమాట ఇది. ఇవే కాకుండా ఇంకా మళ్ళీ మనకి రిజిస్ట్రేషన్ ఛార్జెస్, డాక్యుమెంటేషన్ ఇవన్నీ ఎక్స్ట్రా ఉంటాయి. అలాగే మూవింగ్ ఛార్జెస్ అని 25,000 అండ్ ఇలాగా రకరకాల హిడెన్ ఛార్జెస్ లాంటివి కొన్ని ఉంటాయిలేండి. వీటన్నిటికీ కూడా మనం ప్రిపేర్ అయి ఉండాలన్నమాట. సో ఆల్ టుగెదర్ ఒక 3 BHK flat ఇందులో తీసుకోవాలి అంటే 3.5 crores అవుతుందండి.
ఇప్పుడు మనం వచ్చేసాం my home Nishada. Nishada, Nishada, where are you going? So this is my home Nishada. చూస్తున్నారు కదా, కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. Let's go and see. View చూపిస్తాను మీకు, చూడండి. అటు వెళ్ళి చూపిస్తా. It is like పైన ఎక్కడో ఉన్నాము, మిగతా సిటీ అంతా కింద ఉంది అన్నట్టుగా ఉందన్నమాట. సో ఒకసారి వ్యూ చూసేసి బయట అప్పుడు లోపలికి వెళ్దాం. ఇంకా లోపలికి కూడా వెళ్ళలేదు, లోపలికి వెళ్దాం. ఇదిగోండి వ్యూ చూసారా, మనం కొండ మీద ఉన్నాము, పక్కనంతా పెద్ద లోయలాగా ఉంది. అండ్ దూరంగా అక్కడక్కడ ఇంకా వేరే ఇవి కనిపిస్తున్నాయి. సో ఇక్కడ ఉన్నాము, అది ORR. City ఎట్లా డెవలప్ అవుతుంది, ఎంత వాస్ట్గా ఎక్స్పాండ్ అవ్వకుండా వెళ్తుంది అన్నది చూస్తే గానీ అర్థం కాదంటారు చూడండి. అలా కళ్ళతో చూసాక ఇప్పుడు అర్థమవుతుంది. ఎందుకంటే ఇక్కడ కాంప్లెక్స్ మీద కాంప్లెక్స్లు కడుతున్నారు, మొత్తం బ్లాకులు బ్లాకులు కడుతున్నారు. చూద్దాం ఇక్కడ ప్రైసింగ్ ఎలా ఉంది ఏంటి అన్నది.
ఇంకా my home Nishada price list అయితే ఫస్ట్ ఇచ్చేస్తానండి, ఎందుకంటే దీని ప్రైస్ చప్పటి పాడికే ఉందన్నమాట. బేసిక్ స్క్వేర్ ఫీట్ ప్రైజే 12,100 రూపీస్ ఉందండి. ఎందుకంటే ఇది లగ్జరీ అపార్ట్మెంట్ అనమాట. దీని స్క్వేర్ ఫీట్ 3,450 నుంచి స్టార్ట్ అవుతుంది ఫస్ట్ Smallest apartment size. So ఇందులో ఏంటంటే 3 BHKs and 4 BHKs లాంటివి, 5 BHKs అంటే 4+1 అలా ఉన్నాయన్నమాట. వెరీ లగ్జరీ అపార్ట్మెంట్స్, అందుకే చాలా పెద్దగా ఉన్నాయి అండ్ ప్రైస్ కూడా చాలా ఎక్కువే ఉంది. ఇంకా my home వాళ్ళ అన్ని ప్రైజెస్ మోస్ట్లీ ఒకేలా ఉంటాయండి. బేస్మెంట్ నుంచి ఒకటొకటి పెరుక్కుంటూ ఉంటే ప్రైస్ తగ్గుతూ ఉంటాయి. కార్ పార్కింగ్స్ ఇవి మెయిన్గా my home వాళ్ళన్నిటికీ సేమ్ ఫార్ములా వాళ్ళన్నిటికీ యూజ్ చేస్తూ ఉంటారు. అండ్ దీని కార్పస్ ఫండ్ కానీ మెయింటెనెన్స్ ఛార్జెస్ కానీ ఇదిగోండి ఇలా ఉన్నాయన్నమాట, 100 రూపీస్ 84 అట్లాగా. దీనికి ఏంటంటే మనకి ఇది లగ్జరీ అపార్ట్మెంట్ కాబట్టి ఒక్కొక్క ఫ్లాట్కి 3 కార్ పార్కింగ్స్ వస్తాయి. అంటే స్టార్టింగ్ ఫ్రమ్ 3450 స్క్వేర్ ఫీట్ నుంచి స్టార్ట్ అయ్యి 4600 స్క్వేర్ ఫీట్ వరకు మనకి ఫ్లాట్స్ ఉన్నాయన్నమాట సైజెస్. దాంట్లో మనకి 3000 నుంచి 4000 వరకు 3 కార్ పార్కింగ్స్ వస్తాయి. 4000 SFT నుంచి పైన వరకు 4 కార్ పార్కింగ్స్ వస్తాయి అనమాట. అన్ని కార్లు ఎందుకు అయ్యాయి ఫోన్లా అయ్యి అనిపించింది నాకు. అంటే ఆఫ్ కోర్స్ లగ్జరీ అపార్ట్మెంట్స్ కాబట్టి అన్ని కార్లు కూడా ఉంటాయి అనుకుంటా. అండ్ ఆ కార్ పార్కింగ్స్ ఎలా వస్తాయంటే ఇదిగోండి ఇక్కడ ఉంది చూడండి, గ్రౌండ్ నుంచి 25th అంటే ఇది మొత్తం 44 ఫ్లోర్స్. సో గ్రౌండ్ ఫ్లోర్ నుంచి 25th floor వరకు ఒక కార్ పార్కింగ్ బేస్మెంట్ 1లో వచ్చి మిగతా కార్ పార్కింగ్స్ అన్నీ బేస్మెంట్ 4లో వస్తాయి. ఇదొక ఆప్షన్. బిలో అయితే 2లో ఒకటి వచ్చి 3లో మిగతాయి వస్తాయి. ఇది ఒక ఆప్షన్. ఇది మనం ఆప్ట్ చేసుకోవచ్చట. సో ఇది ఓన్లీ 25th floor వరకు ఈ ఆప్షన్స్, 26th నుంచి 44th floor వరకు ఈ ఆప్షన్స్ అనమాట. సో ఇలా కార్ పార్కింగ్ అంటే ఏరియా ఎక్కడ వస్తుంది అనేది కూడా వాళ్ళు ముందే మెన్షన్ చేస్తారనమాట. సో దీన్ని బట్టి మనకి కార్ పార్కింగ్స్ అలాట్మెంట్ అవుతాయి. 4 కార్ పార్కింగ్లు అని వినంగానే నాకు భలే నవ్వొచ్చింది. అంటే నేను ఇంతవరకు ఎప్పుడు చూడలేదండి, టు బీ ఫ్రాంక్ నేను ఏ లగ్జరీ అపార్ట్మెంట్కి ఇంతవరకు వెళ్ళలేదు. అంటే ఇలా కన్స్ట్రక్షన్లో ఉన్నది ఏది చూడలేదు. అక్కడ ఎలా ఉంటాయి ఎమ్యూనిటీస్ కానీ కార్ పార్కింగ్స్ కానీ ఎలా అలాట్ చేస్తారు, ఎన్నెన్ని ఇస్తారు, ఇది నాకు తెలియదు. సో ఫస్ట్ టైం ఇట్లాంటి లగ్జరీ అపార్ట్మెంట్ డీటెయిల్స్ తెలుసుకున్నాను కాబట్టి నాకు కొన్ని అయితే సర్ప్రైజింగ్గా అనిపించినాయి. 4 కార్ పార్కింగ్లు అలా అంటే మాది ఇప్పుడు 3 BHK actually, మాకు 2 కార్ పార్కింగ్స్ వస్తాయి అనమాట. సో అదే నాకు ఓకే మాకు 2 కార్ పార్కింగ్లు ఉన్నాయి అన్న ఫీలింగ్ ఉంటుంది. అదే 4 కార్ పార్కింగ్స్ అని అంటే నాకు చాలా ఏదో డిఫరెంట్ ఫీలింగ్ వచ్చిందనమాట. So this is about Nisha. దీనిలో basic 3 BHK starts from 5.5 crores అండి. అంటే ఆల్ టుగెదర్ అన్నీ కలుపుకొని 5.5 crores నుంచి బేసిక్ స్టార్ట్ అవుతుందన్నమాట. అది కూడా 3450 SFT దానికి 5.5 crores అవుతుంది. ఇంకా పెరుగుతూ వెళ్ళే కొద్దీ ఇంకా కోట్లు పెరుగుకుంటూ వెళ్తాయి అనమాట. అందుకే ముందే చెప్తున్నా this is a luxury apartment అండి. ఈ నిషాదాది కనుక్కున్నప్పుడే my home వాళ్ళ వెంచర్స్ ఇంకొకటి ఉందండి, my home ఆపస్ అని చెప్పి. ఇది కూడా kokapetలోనే ఉందన్నమాట. మనం ఇందాక వెస్ట్ బ్రూక్ చూసాం కదా, దానికి పక్కన ఉందన్నమాట ఇది. ఇందులో అయితే మనకి మొత్తం 6 టవర్స్ కడుతున్నారండి. అన్నీ కూడా G+44 అనమాట. మొత్తం నెంబర్ ఆఫ్ ఫ్లాట్స్ 1338. మొత్తం 3 BHK luxury apartment starting from 2765 నుంచి 38650 SFT వరకు ఉన్నాయి.
ఇంక ఇగోండి టవర్స్ అన్నీ ఇలా వస్తాయి, ఎమ్యూనిటీస్, లేఅవుట్లు ఇవన్నీ కామనే. మనకు బేసిక్గా కావాల్సిన ప్రైస్ కాబట్టి డైరెక్ట్గా ప్రైస్ డీటెయిల్స్కి వెళ్ళిపోదాము. సో ఇదిగోండి ప్రైస్ డీటెయిల్స్ అయితే ఇలా ఉన్నాయి. దీంట్లో ఏంటంటే పర్ స్క్వేర్ ఫీట్ ప్రైస్ అయితే 10,200 రూపీస్ ఉన్నాయండి. ఇంకా మిగతా అన్ని మామూలు my home వాళ్ళు ఎలా ఉంటాయో అట్లానే ఉన్నాయి మిగతా ప్రైసింగ్ కానీ ఇవన్నీ, కార్ పార్కింగ్వి కానీ ఇవన్నీను. సో కార్ పార్కింగ్లో ఎక్కడ అలాట్మెంట్ వస్తుంది అన్నది కూడా ఇదిగోండి ఇలాగా ఏ ఫ్లోర్ నుంచి ఏ బేస్మెంట్ లెవెల్ 1 2 3 4 అట్లాగా ముందే మెన్షన్ చేసి ఉన్నాయి అనమాట. సో నిషాదా చూసిన తర్వాత ఇది కొంచెం పర్వాలేదు అని అనిపిస్తుంది, బట్ ఇది కూడా ప్రైసీయేనండి. ఇది కూడా మనకి ఆల్మోస్ట్ 3.5 crores 4 crores వరకు అవుతుంది అనమాట ఒక 3 BHK flat కావాలంటే. ఎందుకంటే దీనిలో నో 2 BHKs, అన్ని 3 BHK అపార్ట్మెంట్సే ఉన్నాయన్నమాట. సో మనకి ఇది 4 crores, 3.5 నుంచి 4 crores నుంచి స్టార్ట్ అవుతాయండి, not end అవుతాయి. 2765 is the smallest apartment in this venture. దీంట్లో మనకి 3.5 crores నుంచి 4 crores వరకు అవుతుంది. అండ్ ఇవన్నీ కూడా ఇప్పుడు కన్స్ట్రక్షన్ అవుతున్నాయండి. Hand over will be December 2025. Next అక్కడి నుంచి మేము వచ్చేసాము క్లేర్ మౌంట్ అనే వెంచర్ కండి. ఇది ప్రెస్టేజ్ గ్రూప్ వెంచర్ అనమాట. ఇది కూడా kokapetలోనే ఉంది. సో అక్కడికి వచ్చి అక్కడ కూడా ప్రైస్ డీటెయిల్స్ అవన్నీ కూడా చూసాము. ఇక్కడ ఏంటంటే మోడల్ హౌస్ కూడా వాళ్ళు కన్స్ట్రక్ట్ చేసి ఉన్నారు. సో మోడల్ హౌస్ కూడా చూడొచ్చు. మోడల్ హౌస్లు కూడా ఇక్కడ ఓన్లీ 3 BHK and 4 BHKసే ఉన్నాయండి. ఇక్కడ నేను చూసిన దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే kokapetలో ఎక్కువ లగ్జరీ అపార్ట్మెంట్సే కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. అన్నీ కూడా మిగతా వాటితో కంపేర్ చేస్తే, అంటే తెల్లాపూర్ అటుతో కంపేర్ చేస్తే ఇంకా ఎక్కువ ప్రైజీ ఉన్నాయన్నమాట. సో మామూలు బేసిక్ కావాలనుకున్నా సరే మనము ఒక 4 కోట్లన్నా పట్టుకుందే ఒక బేసిక్ అపార్ట్మెంట్ రాదు kokapetలో అని అనిపించింది. అది కూడా ఇట్లాంటి రెప్యుటేటెడ్ వెంచర్స్ అయితే. నార్మల్ అపార్ట్మెంట్స్ గురించి అయితే నాకు ఐడియా లేదండి.
So this is the model house. ఇది కిచెనా? కిచెన్ అండ్ ఇది యూటిలిటీ ఏరియా. పెద్దగానే వచ్చింది. సో వాషింగ్ మిషన్ లాంటివి ఇక్కడ పెట్టేసుకుంటే ఏదో వచ్చుకోవచ్చు.
ఎంట్రన్స్ నుంచి స్ట్రైట్ రాగానే ఇక్కడ లెఫ్ట్ సైడ్
ఇది ఎంట్రన్స్ కదా. సో that's బా ఏమండి
అది వెస్ట్ ఫేసింగ్ మేడం. సో ఇది ఎంట్రన్స్ అంటే ఎంట్రన్స్ నుంచి అక్కడ left side
washroom,
kitchen, master, attached bathroom, bed. ఇది వచ్చేసి children bedroom with common bath type.
ఇది wash బా Balcony.
దానికి దీనికి బాల్కనీ
బాల్కనీ. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఏదండి?
బాగా స్పేషియస్.
ఇది ఇంకో బెడ్రూమ్.
యా, స్పేషియస్.
ఈ బెడ్రూమ్కి కూడా బాల్కనీ వచ్చింది ఇట్లా. అమేజింగ్లీ అమేజింగ్లా ఉన్నాయి కదా. ఇది కూడా good space, not very small balcony.
నేను తీసుకుంది 2025. దాని మోడల్ వేరు,
దీని వాష్రూమ్,
దాని మోడల్ వేరు. బట్ ఏంటంటే అది కిచెన్ కొంచెం చిన్నగా వస్తుంది దానికి.
కిడ్స్ బెడ్రూమ్,
ఆ కిచెన్ బాగా వచ్చింది. అండ్ ఇంకోటి కొంచెం ఎక్స్ట్రా స్పేస్ లాగా ఉందన్నమాట. వాష్ ఏరియా కాదు, ఆ వాష్ ఏరియా కాకుండా కొంచెం స్పేస్ ఎక్స్ట్రా వచ్చింది
దీనికి వాష్ ఏరియా, ఇది హ్యాండ్ వాష్, డైనింగ్ హాల్కి హ్యాండ్ వాష్.
ఈ వాల్. సో ఈ వాల్.
అయితే 4 BHK, 4 BHK కదండి ఇది హాల్.
బెస్ట్
4 BHK ఇంకా చాలా స్పేషియస్గా ఉంది కదా. అంటే ఇది డ్రాయింగ్ రూమ్ అన్నా ఇది
అవసరం లేదేమో అనిపిస్తుంది. ఏం లేదు.
అవసరం లేదా? ఇదొక bedroom, so spacious, so elegant అలా ఉన్నాయన్నమాట. హాల్ వల్ల చాలా పెద్దగా కనిపిస్తుంది కదా. బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా ఉందానా?
ఇది అవసరం లేదు, అవసరం లేదు. నీకు అనిపిస్తుంది కదా.
వావ్, ఎంత బాగుంది కదా.
ఏం చేస్తాను తిరగలేక. ఈ పని మనిషి రాకపోతే చూసుకోవాలంటే తప్పడానికి వస్తుంది.
ఇది చూడు, వాక్ ఇన్ వార్డ్రోబ్, మొత్తం వార్డ్రోబ్ సెక్షన్. ఇది కిచెన్, బాత్రూమ్. బాత్రూమ్ కూడా పెద్దగానే ఉంది. వాక్ ఇన్ వార్డ్రోబ్ కూడా ఉంది. అంటే మనం చేయించుకోవాలన్నమాట. Just this is a model house కదా. So this is the kitchen. Kitchen కూడా చాలా పెద్దగా వచ్చింది. ఇంత పెద్ద kitchen, sink area, and this will be the utility area. Oh, such a big utility area. ఇక్కడ ఇంకొక చిన్న ఇట్లా కార్నర్ లాగా ఇచ్చారు, సర్వెంట్ రూమ్ అనుకుంటా. Yeah, this is servant room. ఒక సర్వెంట్ రూమ్ కూడా ఉంది. ఇది సర్వెంట్ రూమ్, ఇది యూటిలిటీ ఏరియా. యూటిలిటీ ఏరియా నుంచి ఇటు వస్తే సో ఇదొక బెడ్రూమ్, దాని వాష్రూమ్ అటు. ఇది కామన్ బాత్రూమ్, ఇది ఒక బెడ్రూమ్. దీనికి కూడా ఇట్లా బాల్కనీ వస్తుంది అన్నమాట. ఇది వాష్రూమ్.
హాల్లో కూడా మనకి ఇక్కడ ఒక చిన్న ఒక బెడ్రూమ్, అది ఇది బాల్కనీ. బాల్కనీ కూడా పెద్ద వచ్చింది. ఆ బెడ్రూమ్కి ఈ బెడ్రూమ్కి రెండింటికి కలిపేసి ఇలా బాల్కనీ, పెద్ద బాల్కనీ.
నాకు మోడల్ హౌస్లు చూడాలంటే చాలా ఇష్టం అండి, అందుకే మీకు కూడా షేర్ చేశాను. బట్ మనం కొనుక్కుంటే ఇలా రావులండి, ఇంటీరియర్స్ అన్నీ మనం ఎక్స్ట్రాగా చేయించుకోవాల్సి వస్తుంది. జస్ట్ ఆ గోడలు కట్టిన ఒక ఫ్లాట్ తీసుకోవడానికి మనకు ఆల్మోస్ట్ 5 crores పైన అయితే పడుతుంది. అన్నీ చూసిన తర్వాత అయితే కళ్ళు చెదిరిపోయినాయి అనమాట. అంటే మనకు అంతా సెట్ చేసిన తర్వాత చాలా బాగుంటాయి కదా, మేబీ ఇంటీరియర్ డిజైనర్స్ తోటి అంతా డిజైన్ చేయించి ఏది ఎక్కడ ఉండాలని పర్ఫెక్ట్గా అన్నీ చేయించి డెకార్ చేసి అట్లా ఉంటాయి కదా, లైటింగ్ కానీ ఎవ్రీథింగ్ అలా సెట్ చేసి ఉంటాయి కదా. సో అవి చూడగానే కింద పడిపోతాం అనమాట, అంతా బాగుంటాయి. కాకపోతే ఆబ్వియస్లీ అవి మా బడ్జెట్ రేంజ్లో లేవులేండి, చాలా పైకి ఉన్నాయి. సో జస్ట్ చూసి వచ్చామన్నమాట ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి. సో మీకు కూడా ఐడియా ఉంటుందని షేర్ చేశాను. ఇంకా అలా బయలుదేరి వస్తూ దారిలో తాటి బెల్లం అమ్ముతున్నారన్నమాట. మనకు తాటి బెల్లంలో కూడా రకరకాల వెరైటీస్ ఉంటాయండి. అల్లం వేసి చేసిన తాటి బెల్లము, ప్లెయిన్ తాటి బెల్లము అలా ఉంటాయి. సో అవి కొంచెం తీసుకుందాము అని తీసుకున్నాము. అండ్ అలాగే కొబ్బరి పువ్వు కూడా అమ్ముతున్నారు అక్కడ. అంటే ఇలా కొబ్బరికాయ లోపల పువ్వు అంతా ఉంటుంది కదా, సో అలాంటివి కూడా అమ్ముతున్నారు రోడ్ సైడ్.
కొబ్బరి పువ్వు ఎంత అది?
తాటి బెల్లం అయితే మాత్రం తీసుకున్నాము.
కొబ్బరి పువ్వు. Finally we came to SMR Vinayak Iconia. ఇక్కడ వచ్చాం, చూద్దాం.
ఫైనల్గా ఇంకా ఎస్ఎంఆర్ వినాయక్ ఐకానియాకి వచ్చేసామండి. ఇది కొండాపూర్లో ఉందన్నమాట, బొటానికల్ గార్డెన్స్ రోడ్లో. ఇదేంటంటే ఆల్రెడీ ఎప్పటి నుంచో మనకి కన్స్ట్రక్షన్ అయ్యి ఆల్రెడీ ఫ్యూ టవర్స్ ఫినిష్ అయిపోయి అందరూ ఉంటున్నారు, మొత్తం అంతా రెడీ టు మూవ్ ఇన్ లాగా కూడా కొన్ని ఉన్నాయి. దీనిలోనే ఇంకొక 2 కొత్త టవర్స్ ఇప్పుడు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయబోతున్నారన్నమాట. సో అవి కూడా ఒకసారి చూద్దామని వచ్చాము. మిగతా వాటితో కంపేర్ చేస్తే ఇది కొంచెం సిటీ లోపలే ఉందని చెప్పచ్చు. ఇక్కడ కూడా మనకి రకరకాల ఎస్ఎఫ్టీల్లో ఉంటాయి కదండి. బట్ బేసిక్గా ఒక 3 BHK flat అలా కావాలనుకుంటే మనకి 2.5 crores దాకా పెట్టాల్సి ఉంటుందన్నమాట. అండ్ హ్యాండ్ ఓవర్ ఇది 2026లో ఇస్తారట. సో ఇప్పటి వరకు చూసిన వెంచర్స్ అన్నీ కూడా కొన్ని రెప్యుటేటెడ్ బ్రాండ్స్ అనమాట. రెప్యుటేటెడ్ బ్రాండ్స్తో ఏంటంటే మనకి కన్స్ట్రక్షన్ క్వాలిటీ గురించి కానీ, ఎమ్యూనిటీస్ గురించి కానీ, వాటి మెయింటెనెన్స్ల గురించి కానీ మనం ఎక్కువ ఆలోచించాల్సిన పని ఉండదు. ఎందుకంటే అవన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి కాబట్టి వాళ్ళకి అంత పేరు వచ్చింది. అందుకే ప్రైస్ కూడా అలాగే ఉంటుంది. నార్మల్గా ఇండివిజువల్ హౌస్లు లేకపోతే నార్మల్ అపార్ట్మెంట్లు ఇంత ప్రైజీగా ఉండవు. మనం ఎప్పుడైతే ఒక గేటెడ్ కమ్యూనిటీలో వెంచర్ విత్ ఆల్ ఎమ్యూనిటీస్ కావాలనుకుంటే ఇంత ప్రైజీ ఉన్నాయన్నమాట. జస్ట్ ఐడియా కోసం మీకు హెల్ప్ అవుద్దని షేర్ చేశాను. So that's it for today friends. See you all in another video. Bye bye.